సార్
చిల్లరుంచుకో.
Thanks అండి.
అయ్యో వద్దు, ఏంటి దారుణం? ఏం జరిగింది?
పంచర్ అయిన టైర్తోనే స్లోగా వస్తున్నాను సార్. ఇంతలో ఏదో మైకం కమ్మినట్టు అయ్యింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఇక్కడ ఉన్నాను సార్.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
నిన్న రాత్రి దెబ్బకు మీరంటే అసహ్యం వేసి మీరే కదా సార్ నిజం చెప్పమన్నారు.
చెప్పు.
మీ నుంచి తప్పించుకుని పారిపోదామని ఇటు వచ్చాను సార్. పంచర్ వేయించాను, పెట్రోల్ కొట్టించాను, కూల్ డ్రింక్ అడిగాను, తాగేశాక పర్సు లేదని చూసుకున్నాను. వెంటనే వెళ్ళి మేనేజర్ని కలుసుకున్నాను. ఆయన కోపం చూసి జడుచుకున్నాను.
తర్వాత
తప్పు తెలుసుకుని అప్పు తీరుస్తున్నాను. పర్సు ఎంత విలువైందో ఇప్పుడు తెలుసుకున్నాను.
పర్సెంట్ గుర్తొచ్చింది, రాత్రి గడ్వాం దగ్గర పర్సు దొరికిందిరా, ఇది నీదేనా?
ఇది అబద్ధం సార్, నిజం చెప్పండి.
అది నీ దగ్గర ఉంటే పారేసుకుంటావని నేనే తీసుకున్నానమ్మా. వద్దు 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 వద్దు.
వద్దు సార్, వద్దు సార్, ఎన్ని కార్లు తుడిచాను సార్.
ఏంటిది?
బిల్లు.
ఇదేంటి?
డబ్బులు.
ఊపుకుంటూ దర్జాగా వెళ్ళిపోతుంది. నిన్ను మెయింటైన్ చేయాలంటే బ్యాంక్లో పనిచేస్తే సరిపోదు, బ్యాంక్కి కన్నం వేయాలి. ఎంత చిక్కిపోయా పొద్దు. అయినా పర్స్ లేకపోతే మాత్రం పని చేయాలా? ఈ గోల్డ్ చైన్ ఇవ్వచ్చు కదా.
రోల్డ్ గోల్డ్ తీసుకొని ఉన్నారు సార్.
గిల్టా? పోనీ పైప్ పెట్టి వాడు కొట్టిన పెట్రోల్ వాడినే తీసుకోమనొచ్చు కదా.
అన్ని తెలివితేటలు ఉంటే మీకు లిఫ్ట్ ఎందుకు ఇస్తాను సార్?
ఓ
త్వరగా రండి, టైం అవుతోంది.
ఉండమ్మా వస్తున్నాం. పెద్ద యువరాన్లాగా ఆర్డర్ ఇస్తుంది, మాకు టైం అయిపోతుంది.